జనరల్ చెకప్ ఒక రకంగా అంతే అనుకోండి నేను 14 జైల్లో ఉండి వచ్చానండి ఇది ఇంట్లోనే ఉండి 14 ఏళ్ళు వనవాసం చేసింది మరి లాంగ్ గ్యాప్ తర్వాత కలుసుకోవటం కదా మా బాడీలో పార్టీ అలా ఉన్నాయో కొంచెం టెస్ట్ చేసి చెప్తారని అంటే భార్యాభర్తల అన్నమాట ఆ మీరు అలా డైరెక్ట్ అడిగారు అనుకోండి నేను నో అని చెప్పాల్సి వస్తాయి ఒక రకంగా అలాగే అనుకోండి అన్ని టెస్ట్లు చేయండి ఆ అయితే

అరగంటే అయిందిలే టెస్ట్ అయిపోయి రిపోర్టు రేపు సాయంకాలం ఆరు గంటలకు ఇస్తారంట ఏంటి బర్త్డే కేక్ ఈ రోజు నా బర్త్డే అని మీకు ముందే తెలుసా తెలుసుకుంటే నువ్వు నా భార్య అయ్యావే అక్షంతలు తీసుకుని ఆశీర్వదించండి అయ్యో అదేంటండి తల మీద వేసే అక్షంతలు నోట్లో వేసుకుంటున్నారు నెత్తి మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు పండగ పడి ఎందుకు చెప్పండి అక్కడ పెట్టే టు యూ హ్యాపీ టు టూ సారీ సారీ రా అయ్యో అయినా కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాటు ముందే పడేశాను అన్ని తప్పులే చీ చీ చీచి దా జాగ్రత్తగా రా నాన్న కత్తి తీసుకో మళ్ళీ తప్పు పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే చండాలంగా ఉంటుంది వెరైటీగా ఉంటుంది నోట్ తెరవమ్మా నోట్లో పెడతాను సారీరా సారీ అవును నీ అని మీ నాన్నకి తెలుసా తెలుసు తెలుసు నీ అని తెలుసు కానీ మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలియదు నీకు గిఫ్ట్ గా కిలో బంగారం పంపించాలని తెలియదు నాకు సంచి నిండా డబ్బులు పంపించాలని తెలియదు వాడికి డబ్బు మాత్రం పెరిగింది బుద్ధి మాత్రం పెరగలేదు లేదు ఆహా కారుహారను మహారాజశ్రీ మా బావగారి కారు హారను ఏ ఆర్ రెహ్మాన్ మ్యూజిక్ లా ఎంత కమ్మగా ఉంది లల్లు లల్లు త్వరగా పదలే మీ నాన్న మనకి గిఫ్ట్ పంపించట్లేడు పద పద పదారు నాన్నగారు మీ బర్త్డేకి బహుమానం ఇచ్చినామన్నారమ్మా ఈ గోల్డ్ కార్ లో పంపించి మిగతా ఎన్ని లారీల్లో పంపిస్తున్నాడా లేదండి ఇది ఒక్కటే ఒక్కటే పంపించాడు పోరా పోరా ఇదేంటి కదులుతోంది కారు బాంబు టైపులో మీ బాబు ఏమైనా పార్సిల్ బాంబు పంపాడా విప్పు విప్పు కుక్కపిల్ల వెరైటీగా ఉంటుందని నీ బాబు స్మగ్లర్ టైప్ లోని దీని పట్ల బంగారం పంపించుంటాడేంటి భార్యమండి మూడిగా కూర్చున్నా మీ అమ్మ నాన్న గుర్తొస్తున్నారా మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్ళాలని ఉండదట్రా అమ్మాయి నెల తప్పిందని ఉత్తరం రాశాం వాళ్ళ వైపు నుంచి ఒక ఒకరు లేదు కాకరకాయ లేదు షటప్ షటప్ పైపో రోడ్డు రోలర్ అంత మర్యాదు ఉన్నారు రఘురామయ్య బాబు గారు ఉత్తరం నాయకుడు ఉంటారా రాశారు ఇదిగా ఉత్తరం మంచి రోజు చూసి సీమంతానికి అమ్మాయిని మన రోడ్డు రోలర్ మీద తీసుకెళ్దాం ఏంటి రోలర్ మీద షటప్ నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను వాళ్ళ అమ్మగారింటికి సీమంతానికి మన రోడ్డు రోలర్ మీద తీసుకెళ్ళాను ఇది మన వంశాచారం హలో ఆహా దిష్టి బొమ్మల బొమ్మలా చీరగట్టిన ముష్టిదాన్ల ఎంత బాగున్నావే చిన్న డౌటు మా చెల్లులు కడుపు వచ్చింది నీకింకా కడుపు రాలేదేంటే మాటలతో కడుపు రాదురా ఏంట లుక్కు ఆ మాటకొస్తే ఇల్లరికి వెళ్ళందుకు నాకు రావాలే పెద్ద కడుపు చూడు నీకో చిన్న విషయం కడుపేసుకుని నా చెల్లు వస్తుందన్న సంతోషంలో నువ్వు ఎగబడి ఎల్లిపోయి ఏంటమ్మా ఇంత చిక్కిపోయావు ఇలాంటి ఎగస్ట్రా డైలాగులు మాట్లాడేవనుకో చెప్పు తెగుద్ది ఆ